Welcome to Sridevi channel. ఈరోజు అయితే మీకు ఛాయా సోమేశ్వర ఆలయంని చూపిస్తున్నాను. మేము నల్గొండకి వెళ్ళాం కదా. ఈ ఛాయా సోమేశ్వర ఆలయం చాలా మిస్టీరియస్ టెంపుల్ అని మనం అందరం విన్నదే. అయితే ఈరోజు మేము ఆ ఛాయా సోమేశ్వర ఆలయంకి వెళ్ళామన్నమాట. సో ఆ టెంపుల్కి వెళ్ళే దారిలో ఇప్పుడు మనము లోపలికైతే ఎంట్రీ అవుతున్నాము. లోపలికి ఎంట్రీ అవ్వగానే మనకి ఇక్కడ పార్కింగ్ ఏరియా అనేది ఉంటుంది. శివరాత్రి టైంలో మాత్రం కార్స్, బైక్స్ ఏవి అలౌడ్ లేవండి. మనము నార్మల్ డేస్లో వస్తే మాత్రం ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. శివరాత్రి అయిపోయిన తర్వాత సెకండ్ డేకి మేము టెంపుల్కి వెళ్ళాము. కొంచెం రష్ తక్కువగా ఉంటుందని శివరాత్రి రోజు కూడా వెళ్ళాము. అండ్ ఇక్కడైతే మనకి శివరాత్రి తర్వాత అగ్నిగుండాలు వేస్తారు కదా, అంటే నిప్పుల్లోంచి నడుస్తారు, అదైతే ఇక్కడ చేశారు. టెంపుల్ అయితే చాలా అందంగా ఉంటుంది. మనకి పార్కింగ్ ఇంకా ముందుకు వెళ్ళేసరికి మనకి అన్ని కొబ్బరి చెట్లతోటైతే చాలా అందంగా ఉంటుంది. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. ఆ టైంకి సన్సెట్ అవుతుంది. అలానే ఈ కొబ్బరి చెట్లు, ఆ కోనేరు అంతా అందంగా కనిపించింది అనమాట. ఫస్ట్ మనకి టెంపుల్ ఇట్లా లేకుండే అనమాట. నార్మల్గా కొంచెం గుట్టలు గుట్టలుగా మట్టి మట్టి అట్లా ఉండేది. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ టెంపుల్ని గవర్నమెంట్ తీసుకుందనమాట. అంటే ఇట్లా ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ తీసుకుంటారు కదా, అలా తీసుకున్న తర్వాత చాలా డెవలప్ చేశారు. సో ఇక్కడ కొంచెం కూర్చోవడానికి సిట్టింగ్ ఏరియా కూడా ఉంది. అలానే మనము లోపలికి వెళ్ళేటప్పుడు చెప్పులు ఇక్కడ వదిలేసి ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఇది లోపలికి వెళ్ళే దారి అన్నమాట. ఇది చూడండి, ఇక్కడ కోనేరు ఉంది. ఈ టెంపుల్కి కోనేరు అనేది చాలా అందమైన ప్లేస్. చాలామంది ఏంటంటే ఈ కోనేరు చూడడానికి కూడా ఈవినింగ్స్ టైంలలో అట్లా వెళ్ళేసి కొంతసేపు కూర్చొని ఆ చేపలని, బాతులని, హంసలని చూసి వస్తూ ఉంటారనమాట. కొబ్బరి చెట్లతోటి చాలా అందంగా ఉంటుంది. మనము శివరాత్రి టైంలో వెళ్తే మాత్రం ఈ కోనేరు చుట్టూ గేట్స్ వేసేస్తారు. సో మనము కోనేరుని అంత దగ్గరికి వెళ్ళలేమన్నమాట. అందుకనేసి మేము ఒక 2 డేస్ అయినాక వెళ్ళాము. ఆ గేట్స్ అన్నీ తీసేశారు. మనకి కోనేరు దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. మేము వెళ్ళింది ఈవినింగ్ కాబట్టి ఆ సన్సెట్లో గుడి ఎంత అందంగా కనిపిస్తుంది కదా. ఈ గుడిని 11వ శతాబ్దంలో చోళులు కట్టించారు. ఆ టైంలో చోళులు కాకతీయులకి సామంతరాజులుగా పనిచేసేవారట. గుడిలో అయితే చాలా ఇలా స్పేస్ ఉంటుందన్నమాట. కూర్చోడానికి కూడా ప్లేస్ ఉంటుంది. మనం ఏ గుడికి వెళ్ళినా కానీ కోనేరులో ఫస్ట్ కాళ్ళు కడుక్కొని నీళ్లు చల్లుకొని లోపలికి వెళ్తాము. ఈ కోనేరులో అయితే చాలా చేపలు ఉంటాయన్నమాట. గుంపులు గుంపులుగా అసలు ఎన్నో చేపలు ఉంటాయి.
అసలు మనం అక్కడికి వెళ్తే మాత్రము చాలా అందంగా ఉంటుంది. హంసలు అయితే అసలు మనం చూస్తుంటే ఎంతసేపు అయినా చూడాలనిపిస్తుంది. మనం కొంచెం కోనేరు నుంచి దూరంగా వెళ్ళగానే చేపలన్నీ ఆ స్టెప్స్ మీద వరకు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఎన్నో కలర్స్ కలర్స్ చేపలు ఉన్నాయి అందులో. ఇక్కడైతే ఫోటోషూట్స్, ప్రీ వెడ్డింగ్ షూట్స్ అవన్నీ చాలా చేస్తారనమాట. ఈ హంసలను కూడా ఫోటోషూట్స్లో వాడుతూ ఉంటారు. ఇక్కడ కొంతసేపు కూర్చున్న తర్వాత మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మా మమ్మీ ఇంకా మా పిల్లలు అందరైతే ఇక్కడ కొంతసేపు ఆడుకున్నారనమాట చేపలతోటి. ఎంతకైనా చిన్నపిల్లలు చేపలు చూస్తే చాలా ఆనందంగా ఫీల్ అవుతారు కదా. ఈ టెంపుల్ అయితే చాలా మిస్టీరియస్ టెంపుల్ అనేసి అంటూ ఉంటారు. ఎందుకంటే మనకి ఈ శివలింగం పైన ఒక ఛాయ అనేది పడుతూ ఉంటుంది. మనకి టెంపుల్లో చూస్తే మాత్రం 4 స్తంభాలు ఉంటాయి, కానీ ఏ స్తంభం నీడ అయితే మనకి శివలింగం మీద పడదు. ఆ శివలింగం మీద పడే ఛాయ ఏంటంటే మనకి మార్నింగ్ 6 o'clock నుంచి సాయంత్రం 6 o'clock వరకు ఛాయ కనిపిస్తుంది. దాని తర్వాత మనకి కనిపించదన్నమాట. అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమం వరకు మనకి ఛాయ కనిపిస్తుంది. ఈ టెంపుల్లో సూర్య భగవానుడు కూడా ఉంటాడనమాట. అంటే ఛాయా సోమేశ్వర ఆలయం శివలింగం ఉంటుంది కదా, దాని ఆపోజిట్లోనే సూర్య భగవానుడు కూడా ఉంటాడు. సూర్య భగవానుడు వాళ్ళ వైఫ్ పేరు ఛాయాదేవి అనమాట. అయితే ఛాయాదేవి సూర్య భగవానుకి ఎదురుగా ఉండాలనేసి శివలింగం పైన ఛాయగా ఉంటుంది. అందుకని ఈ టెంపుల్కి ఛాయా సోమేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. ఈ ఛాయా సోమేశ్వర ఆలయానికి 3 గోపురాలు ఉంటాయి. హంసలన్నీ బయటికి వచ్చి అసలు ఎలా అరుస్తున్నాయి చూడండి. గుడి లోపలికి వెళ్ళే ముందు ఇక్కడైతే మనకి గుడి గురించి రాసి ఉంటుంది, మనం చదువుకోవచ్చు. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము. శివరాత్రి సెకండ్ డే వెళ్ళాము. అయితే ఇంకా కొంచెం పూలు అవన్నీ డెకరేషన్స్ అలానే ఉన్నాయి. ఇది గుడికి ఎంట్రన్స్. మనము లోపలికి వెళ్దాము.
ఈ గుడిలో మనము లోపలికి లింగం దగ్గరికి వెళ్ళి కూడా అభిషేకం చేయొచ్చు అన్నమాట. సో మనము అభిషేకంకి టికెట్ సపరేట్గా ఉంటుంది. అభిషేకంకి కావాల్సిన వస్తువులన్నీ కూడా మనకి గుడి దగ్గరే అమ్ముతారు. ఆ వస్తువులను తీసుకెళ్ళి మనం అభిషేకం చేయించుకోవచ్చు. ఇక్కడ వెళ్ళే దారిలో స్టార్టింగ్ మనకి వినాయకుడు దర్శనమిస్తాడు. వినాయకుడిని దర్శించుకోండి. ముందుకు వెళ్ళగానే మెయిన్ గర్భగుడి శివలింగం మనకి దర్శనమిస్తారు. ఇదిగో చూడండి, ఛాయా సోమేశ్వర ఆలయంలో ఉన్న శివలింగం. ఈ శివలింగం పైన బ్రహ్మసూత్రం అనే గీతలు ఉంటాయన్నమాట. ఈ గీతలు ఉన్న శివలింగం చాలా అరుదుగా కనిపిస్తుంది. ముందు ఈ శివలింగం మొత్తం వాటర్లో ఉండేదన్నమాట. ఇప్పుడు మనకి లోపల మొత్తం సిమెంట్తో ప్లాస్టింగ్ చేసేసారు. దానికి ముందైతే మొత్తం ఒక బావి లాగా ఉంటుందన్నమాట. అందులో శివుడు ఉండేవాడు. ఇప్పుడు జనాలు వచ్చి డైరెక్ట్గా దర్శనం చేసుకోలేకపోతున్నారనేసి మొత్తం ప్లాస్టింగ్ చేశారనమాట. శివలింగం చుట్టూ శ్వేతనాగు కూడా వచ్చి దర్శనం చేసుకొని చుట్టూ, అంటే శివలింగం చుట్టూ ఉండేదంట. అయితే మా పెద్దమ్మ వాళ్ళు అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడూ వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళు కదా. అప్పుడు కొంచెం పొలాలు ఉండేది, అట్లా ఉండేది. అయితే శ్వేతనాగు వచ్చి రోజు ఆ శివలింగం చుట్టూ తిరుగుతూ ఉండేదంట. అండ్ ఇప్పుడు అయితే ప్లాస్టింగ్ చేశారు కదా, అయితే ఎక్కువగా కనిపించట్లేదు, కానీ అప్పుడప్పుడు వస్తూ ఉంటుందంట. ఈ టెంపుల్లో అయితే మనం శిల్పకళ చాలా బాగా కనిపిస్తుంది. చిన్న చిన్న డీటెయిల్, చిన్న సన్న సన్నవి కూడా మనకి ఆ శిల్పకళ కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఔరంగజేబ్ పాలించే కాలంలో కూడా చాలా టెంపుల్స్ని డిస్ట్రాయ్ చేశారు కదా, అంటే పగలగొట్టేశారు. అలానే ఈ టెంపుల్లో కూడా మనం చాలా విగ్రహాలు విరగ్గొట్టి కనిపిస్తాయి. ఈ స్తంభాలలో అయితే చాలా శిల్పకళ ఉంటుంది. మనకి రామాయణము, మహాభారతం అవన్నీ చెక్కి ఉంటాయి. మీకు కూడా చూపిస్తాను. మేమైతే దర్శనం చేసుకొని ఇంకా ముందుకు వెళ్తున్నాము. ఇక్కడైతే నాగదేవత విగ్రహం అయితే ఉంది, దర్శించుకోండి. ఛాయా సోమేశ్వర ఆలయం హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలానే నల్గొండ నుంచి 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనం ఇలా దర్శించుకున్న తర్వాత ముందుకు వెళ్ళగానే ఇక్కడ దత్తాత్రేయ స్వామి గర్భగుడి అయితే ఉంటుంది. ఈ టెంపుల్లో ఛాయ ఎక్కడి నుంచి పడుతుంది అని చాలామంది ట్రై చేశారు కనుక్కోవడానికి, కానీ అది కుదరలేదు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఫిజిక్స్ టీచర్ శేషగాని మనోహర్ గౌడ అనే ఫిజిక్స్ టీచర్ సేమ్ ఈ టెంపుల్ని ఎలా ఉందో అలా మన థర్మకోల్ షీట్ తోటి కట్టారనమాట. కట్టి ఆ నీడ ఎలా పడుతుందనేసి కనుక్కున్నారు.
శివలింగం ఎదురుగా మనము నందిని అయితే చూస్తాం కదా. అయితే ఈ టెంపుల్లో ఔరంగజేబ్ రూలింగ్ టైంలో ఈ టెంపుల్ని అయితే చాలా వరకు డిస్ట్రాయ్ చేసేసారనమాట విగ్రహాలని. అయితే ఇక్కడ బేస్ అయితే కనిపిస్తుంది కానీ పైన నంది అయితే లేదు, అది మొత్తం విరగొట్టేశారు. ఆ విరగొట్టిన నందిని కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఆ ప్లేస్లో ఒక చిన్న నందిని ప్లేస్ చేశారు. శివలింగం గర్భగుడి ఆపోజిట్గానే మనం ఇక్కడ సూర్య భగవానుని గర్భగుడి అయితే కనిపిస్తుంది. సాయంత్రం కదా, అందుకే ఎక్కువ రష్ అయితే లేదు. మనం శివరాత్రి టైంలో వస్తే మాత్రం దేవుణ్ణి దర్శించుకోవడానికి అట్లీస్ట్ 2 to 3 hours అయితే ఈజీగా పడుతుంది. ఈ స్తంభాలను చూడండి, చాలా వరకు విరగ్గొట్టేశారు. ఇక్కడైతే రాముడు, సీత, లక్ష్మణుడు ఇంకా హనుమంతుని విగ్రహం అయితే ఉంది. ఈ సౌండ్స్ కూడా వస్తాయని అంటారు స్తంభాల మీద. ఇక్కడైతే మనకి రామాయణం కనిపిస్తుంది. రాముడు లేడీని చంపడానికి వెళ్తాడు కదా, ఇక చూడండి ఇక్కడ లేడీ ఉంది. రాముడు బాణం వేస్తున్నాడు లేడీకి. అప్పుడు బాణం వేసినప్పుడు లేడీ అనేది ఒక రాక్షసుడి రూపంలో మారుతుంది కదా, సో అది ఇక్కడ ఉంది. ఇక్కడ వచ్చేసి హనుమంతుడు మన రామ్ సేతు కట్టేటప్పుడు రాళ్ళు వేస్తారు కదా, రాళ్ళు మోస్తున్నారు ఇక్కడ చూడండి. ఇక్కడ క్లియర్గా మనకి ఈ శిల్పకళలో రామాయణం ఉంటుందన్నమాట. ఇంకో ఇక్కడ కూడా చూడండి, రాళ్ళు వాటర్లో వేస్తున్నారు, రాళ్ళు మోసుకొని వెళ్తున్నారు. ఇదంతా శిల్పకళ అన్నమాట. అసలు ఆ డిజైన్ అదంతా చూడండి ఎంత నీట్గా ఎంత బాగా చెక్కారో అప్పుడు ఆ రాళ్ళని. సేమ్ అలానే మనకి 4 విగ్రహాల పైన కూడా శిల్పకళ కనిపిస్తుంది. ఆ కార్నర్స్ అన్నీ కూడా చూడండి ఎలా విరగొట్టేశారో. ఈ టెంపుల్లో మనము చాలా విగ్రహాలు ఇంకా విరక్కొట్టేశారు. మనం ఇప్పుడు చూపించాను కదా, ఆ స్తంభం పైన విగ్రహం కూడా మొత్తం విరిగిపోయే ఉంది. నెక్స్ట్ వీడియో నేను మ్యూజియం పెడతాను. ఆ మ్యూజియంలో మీకైతే క్లియర్గా కనిపిస్తుంది అసలు ఎన్ని విగ్రహాలు ధ్వంసం చేశారో. ఇక్కడైతే నేను బయటికి వచ్చేసాను అనమాట. ఇక్కడ బయటికి రాగానే మనకి ఇంకా కొన్ని చిన్న చిన్న గుళ్ళు అయితే చుట్టూ ఉంటాయి. ఇదైతే ఆత్మలింగం.
ఇక వాళ్ళంతా క్లీన్ చేస్తున్నారనమాట అప్పుడే. ఇక్కడ సైడ్కి అయితే మనకి గణపతి విగ్రహం ఉంటుంది. ఆ గణపతి విగ్రహంని కూడా మొత్తం ధ్వంసం చేసేసారు. చూడండి, ఆత్మలింగాన్ని దర్శనం చేసుకోండి. ప్రతి ఒక్క గోడ పైన అయితే మనకి శిల్పకళ కనిపిస్తుంది. అప్పటి కాలంలో ఇంత నీట్గా ప్రతి ఒక్క శిల్పాన్ని ఎలా చెక్కారు కదా. ఇక్కడైతే మనం కొబ్బరికాయలు కొట్టొచ్చు. ఇక్కడ కూడా చూడండి, సేమ్ నంది అయితే లేదు. ఆ నందిని మొత్తం విరగొట్టారు కాబట్టి పక్కకు పెట్టేశారనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి ముందు చిన్న చిన్న లింగాలు ఉంటాయి. ఆ లింగాల పైన మనము కొబ్బరి నీళ్ళు పోసేసి కొబ్బరికాయలు ఇక్కడ కొట్టుకోవచ్చు. మమ్మీ వాళ్ళు ఇంకా అక్క వాళ్ళందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు ఇక్కడ. చూడండి, టెంపుల్ మనకి బయట నుంచి ఇలా కనిపిస్తుంది. ఇదంతా చాలా డెవలప్ చేశారు. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ చిన్న చిన్న బండలేసి గ్రాస్ కనిపిస్తుంది కదా, అప్పుడు ఇలా లేకుండే మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు. కొబ్బరికాయ కొట్టుకుని ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ ఎల్లమ్మ దేవత అలానే పుట్ట కనిపిస్తుంది. ఇక్కడ రాత్రి వేళలో మనకి పాము వచ్చేసి శివలింగం చుట్టూ తిరిగి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటుందంట. అంటే ఎవరు ఆ పాముని డిస్టర్బ్ చేయరు, ఆ పాము మనల్ని డిస్టర్బ్ చేయదు. అందరూ అంటే ఇక్కడ ఉన్న పూజారి లేదా జనాలు భక్తులు ఎవరైతే వస్తారో చాలామంది చూసారట. అలానే శ్వేతనాగు కూడా వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకొని రాత్రి వేళలో వచ్చి వెళ్ళిపోతుందంట. మిగతా టైంలలో అసలుకి మనకి ఎక్కడ అయితే ఆ పాము కనిపించదు, ఎప్పుడో ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటుంది. అలానే ఇక్కడ కూడా జనాలు అందరూ వచ్చి నాగదేవతని మొక్కుకొని అలానే ఎల్లమ్మ దేవతని మొక్కుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఏదైతే మనం కోరుకున్నామో అది అవుతుందని చాలామంది నమ్మకం. మీరు కూడా ఇటు ఎప్పుడన్నా నల్గొండ సైడ్ వచ్చినప్పుడు మాత్రం ఈ గుడిని తప్పకుండా దర్శించుకోండి. ఇందాక చెప్పాను కదా నంది విగ్రహాలని మొత్తం ధ్వంసం చేశారని, ఇవే ఆ విగ్రహాలు. మనకి లోపల గర్భగుడిలో ఉన్న నంది విగ్రహం, ఆత్మలింగం ముందున్న నంది విగ్రహం అవన్నీ ఇవే. మొత్తం ధ్వంసం చేసేసారు. ఈ వీటి మీద ఉన్న శిల్పకళ చూడండి ఎంత బాగా చెక్కారో. విగ్రహాలలో బంగారం దాచిపెట్టారనేసి కొంతమంది వీటిని ధ్వంసం చేశారని కూడా అందరూ అంటూ ఉంటారు.
అసలు మనము నైట్ టైంలో కూడా చాలామంది దేవుని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారనమాట. చూడండి నైట్ టైం ఎంత బాగా కనిపిస్తుందో టెంపుల్. ఈ ఛాయా సోమేశ్వర ఆలయం మొత్తం రాతితో కట్టారు. అలానే పానగల్లులో ఇంకొక గుడి కూడా ఉంది, పచ్చల సోమేశ్వర ఆలయం. ఆ టెంపుల్ అయితే మొత్తం పచ్చరాయితో కట్టారంట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం మీకు తప్పకుండా ఆ గుడిని కూడా చూపిస్తాను. ఇక్కడ ఈ ముందు ఉంది కదా మనకి రాళ్లతోటి అలానే గ్రాస్ తోటి, అప్పుడంతా అదంతా లేకుండే, సో ఇప్పుడు డెవలప్ చేశారనమాట. ఇక్కడ మా మమ్మీ నించింది కదా, అక్కడ మేము అసలు చిన్నప్పుడు దాని మీదకి ఎక్కి మరీ ఆడుకునే వాళ్ళం. ఇది ఇంకొకటి ఎంట్రన్స్ అన్నమాట. రెండు ఎంట్రన్స్ ఉంటాయి గుడికి. ఇక్కడ కొంతసేపు మనం దేవుని దర్శనం చేసుకున్న తర్వాత కూర్చొని కొంతసేపు అట్లా మనం గుళ్ళల్లో కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇవి చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి, కానీ ఇక్కడ లోపలైతే ఏ విగ్రహాలు లేవు. విగ్రహాలన్నీ ధ్వంసం చేశారనేసి అలానే ఖాళీగా ఉంచేశారు. అలానే ఈ గుడిని చూడండి, అసలు మొత్తం విరగొట్టేశారు. మన మెయిన్ గుడి చుట్టూ కూడా ఇలా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. కొన్ని గుడిలో మాత్రమే విగ్రహాలు ఉన్నాయి, చాలా వరకు అయితే విగ్రహాలు లేవు. ఇక మేమైతే దేవుని దర్శించిన తర్వాత ఇక వెళ్ళిపోతున్నాము. కానీ నైట్ టైంలో చూడండి కోనేరు ఇంకా అందంగా కనిపిస్తుంది. అలానే హంసలు కూడా చాలా బాగా తిరుగుతున్నాయి. మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా కోనేరు దగ్గర కూర్చొని మేమైతే ఇక వెళ్ళిపోయాము. కోనేరు లోపలికైతే అస్సలు వెళ్ళనీయరు, జస్ట్ అక్కడ 2 స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ వరకే వెళ్ళాలి. చూసారు కదా ఛాయా సోమేశ్వర ఆలయం టెంపుల్ అయితే ఎంత బాగుందో. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ఈ ఛాయా సోమేశ్వర ఆలయంని దర్శించుకోండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే శ్రీదేవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.